హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా షాపు. కందుకూరులో శేషమ్మ అంటే అందరికీ తెలుసు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మా షాపు ఎలా ఉందో. మీకు ఫ్రేమ్లు కూడా మేమే చేయిస్తాము, చాలా బాగా చేయిస్తాము, మంచి మెటీరియల్ వాడతాము. చూడండి, అదిగో మా వారు, మా షాపు. ఇది వచ్చేసి ఆర్ట్ బొమ్మలు ఫ్రెండ్స్, పెయింట్ బొమ్మలు, చాలా బాగుంది చూడండి. ఇక వచ్చేసి గ్యాస్ వెల్డింగ్ మా చిచ్చా వర్క్ చేస్తున్నాడు. ఇది ఇది మేము కుట్టిన టాపే ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుంది. నేనే ఫ్రెండ్స్ శేషమ్మ, అందరికీ తెలుసు. బొమ్మని అంటించకుండా మిషన్ మీద కుడుతున్నాను ఫ్రెండ్స్. అంటిస్తే అవి త్వరగా విడిపోతాయి, అందుకని మిషన్ మీద కుట్లేస్తున్నాను. ఇదే మా షాపు ఫ్రెండ్స్, కందుకూరు.